కాళీపీఠ క్షేత్ర నాయకి కాళరాత్రి అమ్మన్ పాదాలకు మీ నేస్తం మాతా వరసాయి స్వామి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడయ్యా. రేపు కార్తీక మాసం అద్భుతమైనటువంటి శివాశీస్సులు వర్షించేటువంటి మహత్తరమైన మహిమాన్వితమైనటువంటి రోజునాన శివ శివ అంటే చాలు పులకించి పోయేటువంటి స్వామి పౌర్ణమి నాడు శివ శివ అంటే పరవశించిపోతాడయ్యా. ఇది మహత్తరమైనటువంటి లీలా నాటక సూత్రఖేళనకరి అద్భుతమైనటువంటి శివలాస్యం. రేపు ఎవరైతే శివాభిషేకం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మరి ఇప్పుడు మనం భావన చేయాలి. ఎలా భావన చేయాలి? కూర్చొని అభిషేకమే చేయాల్సిన అవసరం లేదు. మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా ఆ బకెట్ నీళ్ళల్లో 5-6 మారేడు దళాలు వేసుకుని మీకు మీరే శివునిగా భావన చెందుతూ పైనుంచి చక్కగా శిరస్నానం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. వస్తే ఈ ఏకాదశి నామాలు లేని పక్షంలో భావన చెందుతూ సాక్షాత్తు శివునికే నేను అభిషేకం చేస్తున్నాను. శివస్వామి నఖ శిఖ పర్యంతరం నేను అభిషేకం చేస్తున్నాను. స్వామి దయ నా మీద వర్షించాలి. ఈ లోపల ఉన్నవాడు శివుడే కదా. ఈ లోపల శివుడున్నాడనేటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవటమే కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత. శివుడు ఎక్కడో లేడయ్యా, ఉన్నాడు ఆత్మలో ఉనికి గనుము.
చక్కగా కళ్ళు మూసుకుని ఒక్కొక్క బకెట్, ఒక్కొక్క మగ్గు నీళ్ళు, స్వచ్ఛమైన మంచి నీళ్ళు పోసుకుంటూ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి. ఒక్కొక్క మగ్గు మీ జటాజూట నుంచి శిరస్సు సహస్రాల నుంచి నీళ్లు వదులుతూ ఉంటే సాక్షాత్ అది శివునికి అభిషేకం చేసినట్లు ఆ భావన చెందండి. శివాభి నేను సాక్షాత్ శివునికి అభిషేకం చేస్తున్నాను, శివ ఆత్మరూపంలో ఉన్నావు కదా నువ్వు, ఈ అభిషేకాన్ని స్వీకరించు ప్రభు. ఇది కేవలం బొందే, కానీ లోపల ఉన్నావు నీవు. ఆ లోపల ఉన్నటువంటి ఆత్మలింగానికి నేను అభిషేకం చేస్తున్నాను ఈ కార్తీక పౌర్ణమి సాక్షిగా. శివ మనోజ్ఞమైనటువంటి రూపంతో, మహత్తర లీలా విశేషంతో అలరించేటువంటి మిమ్మలను పులకరింపజేయటం కోసం ఈ అభిషేకం మీకు సమర్పిస్తున్నాను. చేయండి, అటువంటి అభిషేకం చేయండి. మీరు పోసుకుంటారు, కానీ ఆ అభిషేక జలం ఎవరికి అందుతుంది? సాక్షాత్ స్వామికి అందుతుంది. అందుకే లలితా సహస్రనామాల్లో, లలితా అష్టోత్తరంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఉంది. భావన మాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః. భావన చేసినంత మాత్రానే పులకించిపోయేటువంటి మహాతల్లి. ఇక్కడ సాంబ అంటే అంబతో కూడినవాడు సాంబుడు. సాంబ అంబతో కూడినవాడా, అమృతము వర్షింపజేయవాడా, అనిర్వచనీయమైనటువంటి మధురిమ గలవాడా, నన్ను అనుగ్రహించు శివ, నన్ను అనుగ్రహించు. ఈ ఆత్మ నీది, ఈ దేహం నీది, ఈ మనసు నీది, ఈ బుద్ధి నీది, ఈ చూపు నీది, ఈ వాక్కు నీది, ఈ ఎడా పింగళ నాడి లాస్యం కూడా నీదేనయ్యా. మీరు బయటకు బయలుదేరుతూ నమశివాయ మనసులో రిధం అన్నమాట, రిధం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. చూసారా, చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఒక గుడికి వెళ్ళి శివాభిషేకం చేయించుకుంటే ఎంతైతే ఫలితం వస్తుందో, మీకు మీరే శివుడిగా భావించి ఆ చేసుకునేటువంటి అభిషేకం ఉంది చూశారు, అది మీలో తెలియని మార్పు తీసుకొస్తుంది. మీ అంతర్గతంగా ఉన్నటువంటి రుగ్మతల్ని తొలగిస్తుంది. అయ్యా, దీంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి సందేహం లేదు. మీకు అందరికీ కార్తీక మాస కార్తీక పౌర్ణమి పూర్ణ శివుడు మీ అందరి మీద అపాత మధురమైన అజరామరమైన అసిధారావ్రతమైనటువంటి ఆశీస్సులను అందజేయాలని ఆ సాంబ శివమూర్తిని మనస వాచ కర్మన అర్థిస్తూ శుభం భూయాత్.